Hello friends, ఖతర్లోనే లగ్జీరియస్ మాల్ అయిన vendom మాల్ అయితే ఈ వీడియోలో యూజ్ చేద్దాం. మేమైతే vendom మాల్కి అయితే పోతున్నాం. వెళ్ళే దారిలో చాలా మటుకు ఏంటంటే స్కై టవర్స్, రైజింగ్ టవర్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. లూసేల్ అనేది చాలా లగ్జీరియస్ ఏరియా. లూసేల్ అయితే second largest city in the Qatar. Lusail వచ్చేసి 23 కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే కలిగి ఉంది. లూసేల్కి వెళ్తున్న దారిలో అయితే లూసేల్ యూనివర్సిటీ అయితే కనిపిస్తుంది. చూస్తారు కదా, అసలు ఒక రేర్ స్ట్రక్చర్ అయితే కనిపిస్తుంది. దీని డిజైన్ అయితే చాలా యూనిక్ గా ఉంది. రెండు తబలాలు ఇట్లా కూర్చుని అనిపిస్తుంది. అంత గొప్పగా ఉంది డిజైన్ అయితే. చదువేమో కానీ మాత్రం డిజైన్ మాత్రం చాలా సూపర్ గానే అయితే ఉంది. ఈ బ్రిడ్జ్ మీద కేబుల్లతో అయితే కేబుల్ బ్రిడ్జ్ అయితే కట్టిర్రు. చాలా యూనిక్ గా అనిపించింది. ఇక్కడ నుంచి అయితే ముంగటి నుంచి కనిపిస్తుంది చూడు, అదే vendom మాల్. చాలా చాలా అద్భుతంగా ఉంటది. మీకైతే చాలా దగ్గర నుంచి అయితే ఇవాళ లోపలికి పోయి మరి ఎట్లా ఉంటది ఏం కథ అనేది చూపిస్తూ ఉంటా. వెళ్ళే దారులను అయితే రైట్ సైడ్ కు చాలా స్కై టవర్స్ అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ నుంచి యూనిక్ స్టైల్ డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయి. అసలు ట్రాఫిక్ కూడా లేదు, ఫ్రైడే మార్నింగ్ కాబట్టి అంతగానం ఏం ట్రాఫిక్ కూడా లేదు. ఇక్కడ ప్లేస్ vendom మాల్ అని ఉంటుంది. చూడనీకైతే చాలా లగ్జీరియస్ మాల్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు నేను కూడా చూసి ఫస్ట్ టైం షాక్ అయిపోయినా. ఇక్కడ నుంచి vendom మాల్ పోవాలంటే డెఫినెట్గా మిడిల్ లైన్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ చాలా మంది డ్రైవర్స్ కన్ఫ్యూజన్ అయిపోతారు. ఇదే బ్యూటిఫుల్ vendom మాల్. ఇదైతే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు ఎక్స్టీరియర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే పెట్టేసారు. ఇక్కడ ఒక కోట లెక్క, ఒక బాహుబలి కోట లెక్క అనిపిస్తుంది. 3D లైట్లతో వెలిగిపోతూ ఉంటుంది. నైట్లో మాత్రం మామూలుగా అయితే ఉండదు. అసలు ఇవన్నీ పార్కింగ్ ప్లేస్మెంట్స్ అన్నట్టు ఇవన్నీ.
ఈ vendom మాల్ వచ్చేసి లూసేల్ అని అవుతుంది. లూసేల్ అనేది పెద్ద పెద్ద కంపెనీల హెడ్ క్వార్టర్స్ అన్ని లూసేల్ అని అయితే ఉన్నాయి. National Bank, Bank of Qatar, Bank of Central Bank of Qatar, Qatar Investment Authority మరియు Qatar DR అనే కొన్ని పెద్ద పెద్ద కంపెనీల యొక్క హెడ్ ఆఫీసులు అయితే ఈ లూసేల్ ప్రాంతంలో అవుతుంది. లూసేల్ ప్రాంతం అనేది చాలా అద్భుతమైన ఒక city, first largest city in the Qatar అన్నట్టు. లూసేల్లో ఎన్విరాన్మెంట్ అయితే మామూలుగానైతే లేదు. చుట్టుపక్కల మొత్తం అటు సైడ్ అయితే సముద్రం, ఇటువైపు ఏమో పెద్ద పెద్ద మాల్లు, స్కై టవర్స్ అయితే ఉన్నాయి. పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ వెదర్ అయితే. మన వెహికల్ని ఎక్కడన్నా ఇక్కడ పార్క్ చేసేసి దాని ఆపోజిట్లో ఉన్న సముద్రం ఒడ్డున పోయి కూర్చుండి ఆ వ్యూ చూస్తుంటే అదిరిపోతుంది. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయితే మేమైతే అది చేస్తాం. కానీ ఇప్పుడైతే మనం మాల్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మనమైతే చాలా దగ్గరగానైతే ఉన్నాం. మాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనం గేట్ నెంబర్ 5 నుంచి అయితే ఎంట్రీ కావాలా. ఇక్కడ దీని పక్కన నుంచి వెళ్తుంటే అసలు బాహుబలి కోట లేకపోతే ఏదో పెద్ద రాజులకు సంబంధించిన కోటలాగా అనిపిస్తుంది. అసలు చూడనీకైతే చాలా అద్భుతంగా ఉంది, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా. బయటనైతే గార్డెన్ కి సంబంధించిన డిజైన్స్ అయితే చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఏ రకంగా షేప్ అవుట్ చేసి పెట్టిర్రు అంటే ఇక్కడ నుంచి అయితే మన గేట్ నెంబర్ 4 నుంచి అయితే మేమైతే క్రాస్ చేసి అయితే గేట్ నెంబర్ 5కి అయితే ఎంటర్ అవుతున్నాం. చూస్తురుగా చాలా అద్భుతంగా ఉంది అసలు గ్రీనరీ. అసలు చున్నీకైతే ఒక లగ్జీరియస్కి మరో పేరుగా మారిపోయింది ఇదైతే. మేమైతే గేట్ నెంబర్ 5 నుంచి అయితే ఎంట్రీ అయిపోయి పార్కింగ్ లాట్లోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ లోపలికి వెళ్ళంగానే పార్కింగ్స్ అయితే చాలా ఖాళీగానైతే ఉన్నాయి కాబట్టి ఎక్కడ పెట్టుకున్నా ఏం కాదు.
ఈవినింగ్
ఈవినింగ్ అయితే జనాలతో కిక్కిరిసిపోతుంది. పార్కింగ్ అయితే అస్సలు దొరకడు చాలా కష్టము. సెకండ్ థర్డ్ బేస్మెంట్ లెవెల్ దాకా మనం పార్కింగ్ అయితే లెంకుతూనే ఉండాలి. ఇప్పుడైతే చాలా పార్కింగ్స్ అయితే ఖాళీగానే అయితే ఉన్నాయి. ఇక్కడ లోపలికి రాగానే గేట్ ఎంట్రీలో అయితే ఒక వ్యాలెట్ పార్కింగ్ సర్వీస్ అనేది ఉంటుంది. ఏదైనా వెహికల్ వ్యాలెట్ పార్కింగ్లో ఇచ్చేస్తే వాళ్ళే మన వెహికల్ అనేది పార్క్ చేస్తారు. మనం ఒక నంబర్ ఇస్తారు, ఆ నంబర్ చెప్పగానే వాళ్ళు తీసుకొస్తారు. కానీ డబ్బులు మాత్రం దూల తీరిపోతుంది. మేమైతే బేస్మెంట్ లెవెల్కి అయితే పోతున్నాం. బేస్మెంట్లో చిన్న పని ఉందని చెప్పేసి అక్కడికైతే పోతున్నాం. నాతో పాటు మా ఫ్రెండ్స్ సులేమాన్ మరియు వికాస్ అయితే ఇద్దరు అయితే వచ్చారు. ఇవాళ వీళ్ళే మనకు మాల్ చూపెట్టేది. ఈ మాల్ వచ్చేసి చాలా లగ్జీరియస్ మాల్. $1.3 బిలియన్ నిర్మించిన ఈ కట్టడం ఫ్రెంచ్ ఆర్కిటెక్ట్ నుంచి అయితే కాపీ చేసిర్రంట ఈ కట్టడాన్ని. ఇందులో వందలాది షాప్స్ మరియు వందలాది రెస్టారెంట్లు, వందలాది కెఫేలు అయితే ఉన్నాయి. దాంతోపాటు 3D water fountain కూడా ఉంది. ప్రతిరోజు నైట్ కూడా ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే వెలుగులతో అయితే వాటర్ డాన్సింగ్ అనేది ఉంటుంది. ఈ vendom మాల్ వచ్చేసి వరల్డ్లోనే అతిపెద్ద మాల్ ఏరియా వైజ్గా చూస్తే. దీన్ని 15 ఏప్రిల్ 2022లో ప్రారంభించారు. దీన్ని యునైటెడ్ డెవలపర్ మేనేజ్మెంట్ వాళ్ళైతే డెవలప్ అయితే చేసారు. దీని ఓనర్స్ కూడా యునైటెడ్ డెవలప్మెంట్ వాళ్ళే.
ఈ vendom మాల్ వచ్చేసి 2 ఫ్లోర్లు అయితే ఉన్నాయి. ఈ ఫ్లోర్ల మీదకించి అయితే చూస్తూ ఉంటే ఇదే 3D water fountain అయితే షాపులు అయితే కిందనైతే ఉన్నాయి. 3D water fountain అయితే మామూలుగానైతే లేదు. అసలు నైట్ పూట చూస్తే సూపర్ అంటే సూపర్గానైతే ఉంటుంది. నేను మా ఫ్రెండ్స్ అయితే మాత్రం మాల్ లోపలనైతే ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాం. చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే లోపలికి అయితే వెళ్ళినాం. ఇంటీరియర్ మాత్రం అదిరిపోయింది అనుకోవచ్చు. అసలు చూడనీకైతే మామూలుగానైతే లేదు. అసలు చూస్తురు కదా, ఇంటీరియర్ అయితే చాలా 1.3 బిలియన్ స్పెండ్ చేసిరంటే అర్థం చేసుకోర్రి. అస్సలు మొత్తం కూడా కనిపిస్తుంది. ఇక్కడ డిఆర్ అనేది ఒక బ్రాండెడ్ అన్నట్టు ఇక్కడ వెహికల్ అడ్వర్టైజ్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తురుగా మాల్లోకి చాలామంది జనాలు వస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటుర్రు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. 4th number gate ఏమో. ఇక్కడ నుంచి వెళ్ళి అయితే బయట అయితే ఒక లుక్ అయితే వేసుకుందాం అని చెప్పేసి బయటకైతే వచ్చిన బిల్డింగ్లు మాత్రం మామూలుగా కనబడతలే. మా వాళ్ళు అయితే రజనీకాంత్ లెక్కనైతే తంతెళ్ళు అయితే దిగుతుర్రు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఒక్కొక్క స్ట్రక్చర్ అయితే మామూలుగానైతే లేదు. మా వాళ్ళు అయితే ఇక్కడ వాటర్ ఫౌంటైన్లు అవన్నీ చూస్తూ ఆహ్లాదిస్తున్నాం. డెఫినెట్గా మీరైతే ఇక్కడ ఖతర్లో ఉంటే మాత్రం తప్పకుండా రావాల్సిన మాల్ ఏదైనా ఉంది అంటే అది vendom మాల్ మాత్రం. ఇది vendom మాల్ మాత్రం అస్సలు మిస్ కాకండి. ఈ లగ్జీరియస్ మాల్లో తిరిగితే ఏంటంటే మన ఆలోచనలు కూడా లగ్జరీగానే అయితే వస్తాయి. నేనైతే రోడ్డుకి ఇటు సైడ్ అయితే వచ్చేసిన, ఇక్కడ నుంచి అయితే మాల్ వ్యూ అయితే చూద్దామని మా వాళ్ళు అయితే ఫోటోషూట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడనైతే వేరే బ్యాక్గ్రౌండ్స్ ఏమీ అవసరమే లేదు, అంతా చాలా బాగున్నాయి బ్యాక్గ్రౌండ్స్ అయితే. చూస్తురుగా మావాడైతే స్టెప్పులు అయితే వేస్తుండే ఇక్కడ నుంచి అయితే. ఇలా చాలాసేపు అయితే బయట తిరిగిన తర్వాత లోపలనైతే లోబీలనైతే కూర్చుందామని అయితే చేసినాం. ఇక్కడ లోబీలో సీటింగ్ అయితే చాలా అద్భుతంగా చేసేసారు. ఇక్కడ మ్యాగజైన్లో అవి ఇవి పెడతారు. మా వాళ్ళు అయితే మేము కూడా కూర్చుంటామని చెప్పేసి అయితే వాళ్ళైతే కూర్చుండి అయితే పేపర్ అయితే చదువుతారు. దేంట్లో కూడా కాంప్రమైజ్ కాకుండా అయితే జబర్దస్త్గానైతే కట్టిర్రు. వారానికి ఒక్కసారైనా సరే ఇలాంటి మాలల్లో తిరిగితే మనం చేసిన హార్డ్ వర్క్ అంతా మర్చిపోతాము. అంత
కంప్లీట్ వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇట్లాంటి బ్రాండెడ్ బ్రాండెడ్ చూసినప్పుడు ఏంటంటే మనం కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనిపిస్తుంది. ఇంటీరియర్ మాత్రం అదిరిపోయింది అసలు. ఈ కార్ అయితే అడ్వర్టైజ్మెంట్ కోసం పెట్టేసారు వీళ్ళు. చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది అయితే ఇక్కడ వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటారు ఇక్కడనైతే. ఈ మాల్లో వచ్చేసి 580 షాపులు అయితే ఉన్నాయి. దాంట్లో కెఫేలు, రెస్టారెంట్లు మరి షాప్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఎంటర్టైన్మెంట్కి ఏమాత్రం కొదవ లేకుండా ప్రతి దగ్గర కూడా లైవ్ మ్యూజిక్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి మనమైతే 3D water fountain దగ్గరికి అయితే తీసుకెళ్తాం మిమ్మల్ని. ఇక్కడ నుంచి చూస్తారు కదా, ఇవైతే ఒక రాజుకి welcome చెప్తారు చూడు, అట్లాంటి దీపాల లెక్కనైతే ఉన్నాయి. ఈ మిడిల్ ఏరియా వచ్చేసి మెయిన్ ఏరియా ప్లెజెంట్గా ఉంది అసలు. చూడనీకైతే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఐస్ క్రీమ్ బండ్లు కానీ, ఇక్కడ చిన్నపిల్లల కోసం బాల్స్ కానీ అమ్ముతూ ఉన్నారు ఇక్కడనైతే. చాలానైతే అద్భుతంగా ఉంది అసలు. ఇది మెయిన్ పార్ట్ అన్నట్టు, ఇది చూడకపోతే ఇంకా వేరేది ఏం చూడనట్టే. ఇక్కడ మిడిల్ ఏరియాలో 3D water fountain అయితే ఉంది. ఇక్కడ నైట్ పూటనైతే మ్యూజిక్స్తో పాటు లైటింగ్ షో అనేది ఉంటుంది. దాంట్లో వాటర్ అనేది డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తుగా వాటర్ అనేది పొంగుతూ ఉన్నది. స్మెల్ కూడా చాలా క్లీన్గా వస్తుంది ఇక్కడనైతే. వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మిడిల్ ఏరియాలో అయితే లైటింగ్ తోటి అయితే అసలు కంప్లీట్లీగా వేరే లోకంలోకి పోయినట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఇక్కడనైతే. ఇక్కడ ఉన్నాయి చాలా చిన్న షాపులే కానీ ఒక ఆర్గనైజ్డ్ గానైతే ఉన్నాయి. అసలు బ్యూటీ అంటే ఇంత చిన్న షాప్లో ఎంత అద్భుతంగా అరేంజ్ చేసారు అనేది మీరే చూడండి. ఇక్కడ చిన్న షాప్లో డబ్బాలను చూస్తుంటే నాకైతే పాన్ షాప్లో డబ్బాలు అయితే గుర్తుకొస్తున్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడనైతే లేడీస్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ గేమ్స్ కోసం అయితే మధ్య మధ్యలో ఎలాంటి షాపులు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ వేరే షాపులు అవుతుంది. కంప్లీట్గా చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫౌంటైన్ లాకించి అయితే వాటర్ అయితే వంగుతూ ఉంది. ఇక్కడ నుంచి చూడండి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ లోపలనైతే చాలా షాప్స్, 580 షాపులు అయితే ఉన్నాయంట. ఏరియా వైజ్ గా చూసినట్టయితే ప్రపంచంలోనే అతిపెద్ద మాల్ ఇది vendom మాల్ అన్నట్టు. ఇది చూస్తే కంప్లీట్ గా సరదా తీరిపోతా అందరికి కూడా, అంత బాగుంది అసలు. ఈ దృశ్యం చూసినాక ఈ చెట్టుని ఇలా కూడా ట్రై చేయొచ్చా అన్నట్టు అనిపించింది. అంత అద్భుతంగానైతే కట్ చేసి అయితే పెట్టిర్రు. అసలు ఇది ఒక చెట్టు లెక్క అనిపిస్తలేదు, ఏదో ఒక డిజైన్ లెక్క అనిపిస్తుంది. చెట్టే కానీ ఇట్లా కొమ్మల కొమ్మల మీదనైతే ఒక పుట్ట లెక్కనైతే పెట్టిర్రు. ఇక్కడనైతే ఖర్జూర చెట్లు అయితే ఉన్నాయి. ఇలాంటికి తిరిగింది చాలా బాబు అని చెప్పేసి అయితే మేమైతే బయలుదేరుతున్నాం. బయలుదేరేటప్పుడు అయితే క్రాసెట్ మూన్ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత కేబుల్ బ్రిడ్జ్ అయితే ఎక్కినాం. ఇక్కడ రైట్ సైడ్లోనైతే vendom మాల్ అయితే ఎండ్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇదైతే పెద్ద కేబుల్ బ్రిడ్జ్. దాని తర్వాత ఇక్కడ లూసెల్ యూనివర్సిటీ అయితే కూడా కనిపిస్తుంది. చూడనీకైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like చేయండి. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.